అన్నా అచ్చచ్చ పుట్టినరోజుకి వెళ్ళాను, ఎలా చేశారు తెలుసా?
పాట అయితే పాడలేదు కదా.
అది పుట్టినరోజు ఏంటన్నా?
బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు,
చచ్చే పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్నా, పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న పుట్టినరోజు కాదే అది అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది అన్న.
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా, మా వంశీ అన్న అలాగే పెడతాడు. అనకూడదురా అలాగా.
అలా అనకూడదా? సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా, పెద్ద ఆవిడ కదా, తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ, తొంభై నాలుగు సంవత్సరాలట, తొంభై నాలుగు సంవత్సరాలు, తొంభై నాలుగు కేజీలకి నేను ఎక్కడ చూడలేదు, గిన్నీస్ రికార్డ్ అవ్వాలి.
అవును, ఇది అంత పెద్ద కేకా? అంత పెద్ద కేకా? నేను అయిపోయి అయిపోయిన తర్వాత వెళ్ళానులే.
అంత అంత కేక్ పెట్టారన్న. కేక్ పెట్టి పెద్ద ఆవిడని తీసుకొచ్చారా, ఎత్తుకొని కుర్చీలో వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. మరి వీళ్ళు కోసియచ్చు కదా కేకు, పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు. ఆవిడేమో కత్తెర పట్టుకొని చాకు పట్టుకొని ఇలా ఉండే, అరే ఉండన్న, ఇలా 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 అన్న, ఇలా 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 అంటుంటే పాట వచ్చిందన్న.
ఆగరా బాబు, ఆగరా, ఒరే ఆగరా, ఓరు ఆగరా, ఒరే ఆగరా, ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఆవిడ ఇలా ఇలా అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది రాలి అన్న, ఇలా అన్న ఇలా అన్న, మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ. ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, పాట పాడేశానన్న, పాడాను అన్న.
పాడావా? అక్కడ అక్కడ పాడావా? చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్తా నీకు వర్ణాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వా అన్న.
వంశీ, వంశీ అయిపోయింది నీకు వంశీ. ఊరే ఆగరా నాయన, ఊరే మమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా, ఒక్కొక్కటి లక్ష వేసి యాభై వేలు మెజార్టీలు వచ్చాయని.
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా.
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా, తన్నారా?
నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాడరా, ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా.
ఏటన్నా మరి దారుణంగా.